హాయ్ అండి. జనరల్గా ఏంటంటే కోతుల వల్ల పక్షులు కానీ ఉడతల సంఖ్య కానీ తగ్గిపోతుందని నేను వీడియో చేస్తున్నాను కదా. అయితే రామచిలుకలు మాత్రం సంఖ్య పెరుగుతూనే ఉందండి. మామూలుగా న్యాచురల్గానే ఉంది వాటి సంఖ్య. ఎందుకు అంటే monkey trap అని కాన్సెప్ట్ ఉంది, దానివల్ల సర్వే అవుతున్నాయి. అది ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి, వీడియో చూడండి. వడ్రంగి పిట్టలు జనరల్గా ఏం చేస్తాయంటే ఎండిపోయిన చెట్లకి హోల్స్ పెడుతుంటాయండి. రామచిలుకలు జనరల్గా మనకి ఏంటి చాలా కొంచెం డామినేటింగ్గా ఉంటాయి. ఆ వడ్రంగి పిట్టలను తరిమేసి ఇవి దాంట్లో గుడ్లు పొదుగుతుంటాయి. ఇదొక స్పాటు, మనకి ఇంకొక స్పాట్ ఉంది. ఇలాంటివి చాలా ఉంటాయి, నేను చూసినవి అన్నమాట. ఈ హోల్స్ ఉన్నాయి కదా, అక్కడ గుడ్లు పెట్టి పొదుగుతున్నాయి చూడండి, అవి కాపలాగా ఉన్నాయి. అయితే ఏంటంటే monkey trap ఏంటంటే ఈ హోల్లో ఫస్ట్ మనకి ఈ కోతులు అసలు ఏం చేస్తాయంటే తాటి చెట్టు ఎక్కినప్పుడు ఆ గుడ్లు తినేస్తాయి, పిల్లల్ని తినేస్తాయి. ఆ గంతులు వేసినప్పుడు గూళ్ళు చెదిరిపోతాయి, కింద పడిపోతాయి. పాపం ఉడతలైతే ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. నాకు వీడియో మిస్ అయింది కానీ ఏడుస్తాయండి పాపం అవి. సో ఈ monkey trap ఏంటంటే మన హోల్లో ఇది సెకండ్ అండి, సెకండ్ స్పాట్ ఇది. ఇలాంటి చాలా ఉంటాయి ఊర్లల్లో. అయితే ఏంటంటే ఈ హోల్లో చేయి పెట్టినప్పుడు మనకు మామూలుగా చేయి లోపల పెడతాయి కదా, ఎప్పుడైతే ఆ గుడ్డు తీసుకోవడానికి ట్రై చేస్తాయి కదా, అప్పుడు పిడికిలు అవుతుంది. పిడికిలు అయినప్పుడు ఏంటంటే వెనక్కి లాగినప్పుడు చేయి రాదు. అది monkey trap అని ఉంటుంది కాన్సెప్ట్. అలా కోతులు పడతారు, అటు నైజీరియా సైడ్ కోతులు పడతారు. అలా ఇవి భయపడిపోయి ప్యానిక్ అయిపోయి ఆ గుడ్లను వదిలేస్తాయి అన్నమాట. ఎంత తెలివికల్లా మనిషి తర్వాత తెలివికలవైనా కొంచెం యానిమలే కాబట్టి కొంచెం ప్యానిక్ అనేది ఉంటాయి, ప్యానిక్ అవుతుంటాయి. అలా వదిలేస్తాయి అన్నమాట. ఆ monkey trap వల్ల రామచిలుకలు సర్వైవ్ అవుతున్నాయండి. సర్వైవ్ అవి వాటి సంఖ్య అలాగే సస్టైన్ అవుతూ వస్తుందన్నమాట. ఇలా ఆ హోల్స్ ఉన్నాయి చూడండి, అవి వడ్రంగి పిట్టలు చేసినవి. అక్కడ ఇవి గుడ్లు పెడుతున్నాయి అన్నమాట. ఈ monkey trap వల్ల అవి సర్వైవ్ అవుతున్నాయి కోతుల నుంచి రామచిలుకలు.